హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో మనందరం కలిసి నాగుల చవితి పుట్ట దగ్గరికి వెళ్దామా? వెళ్ళి చక్కగా పుట్ట దగ్గర పూజ చేసుకొని ప్రసాదం బొట్టు తీసుకొని వచ్చేద్దామా? దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగ అంటారు. నాగుల చవితి సందర్భంగా పుట్టకు పూజలు చేస్తారు. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవ స్వరూపంగా భావించి పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవస్వరూపంగా చూసుకుంటూ పూజలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మాకు పుట్ట కనిపించింది. ఇక్కడ నేను శుభ్రంగా నీళ్లు వేసి ముగ్గు వేస్తున్నాను. ఈ పాములు భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాదులను తింటూ పరోక్షంగా రైతుకు పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. హిందూ పురాణాలలో నాగుల చవితి గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావంతో అర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత చక్కగా అలంకరించుకున్నానో. మీరు కూడా ఇలానే చక్కగా అలంకరించి పూజలు చేసుకున్నారు కదా. ప్రతి ఒక్కరూ పూజలు చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారి వారి ఆచారాలు బట్టి పూజలు చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మనం ఎన్ని పూజలు చేసినా భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో చేయాలి. అప్పుడే మనం అనుకున్నది జరుగుతుందని కాదు, మనకు ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుంది. అది చాలు కదా మనందరికీ. నాగుల చవితి రోజు ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, నువ్వులతో చేస్తారు. అరటిపళ్ళు, కొబ్బరికాయ మున్నగున్నవి నివేదన చేస్తారు. ఆ సందర్భంగా పుట్ట వద్ద దీపావళి పండుగలాగే పెద్దవారు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ కూడా మతాబులు, కాకర పువ్వొత్తులు, టపాసులు మొదలైనవన్నీ ఎంతో సంతోషంగా కాలుస్తారు. ఫ్రెండ్స్, పుట్ట దగ్గర పూజ చేసుకుని మీకు చెప్పడం మర్చిపోయాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. ఇలా మనం తీసుకువెళ్ళిన అన్ని ప్రసాదాలు పుట్టలో వేసి ఇలా మేము వేస్తున్నాం చూడండి. నాగ ప్రతిమలను కూడా పుట్టలో వేస్తామండి. పువ్వులు, పత్రులు, పెట్టి అందంగా అలంకరించి పుట్ట దగ్గర దీపం వెలిగించి ఎంతో చక్కగా చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, మరి పుట్ట దగ్గర మీరు ఇలానే పూజ చేసుకున్నారా? నేను అయితే చాలా చక్కగా చేసుకున్నానని అనుకుంటున్నానండి. పుట్టలో మనం ప్రసాదాలు పాలు వేసేటప్పుడు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఇంట్లో ప్రతి ఒక్కరిని అంటే మన కుటుంబ సభ్యుల పేర్లు తలుచుకుంటూ పుట్టలో పాలు, ప్రసాదాలు, గుడ్లు వేయాలి. ఇలా ప్రతి ఒక్కటి వేసిన తర్వాత మంగళహారతులు ఇచ్చి దీపధూప నైవేద్యాలు సమర్పించి అక్కడ ఉన్న ప్రసాదాన్ని స్వీకరించి పుట్టబొట్టును తీసుకొని మన నుదుటిన ధరించి ఆ స్వామివారికి క్షమాపణలు అడిగి నమస్కరించుకోవాలి. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈరోజు నేను చేసుకున్న నాగుల చవితి పూజ, ప్రసాదాలు, నైవేద్యాలు. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? మీరు కూడా చక్కగా ఇలానే పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.